జై శ్రీరామ్. నేను ప్రసాద్ మడుగుల. ఈ మధ్యకాలంలో కోటవురట్ల మండలంలో ఒక ఆశ్రమంలో విషాహారం తిని విద్యార్థులు కొంతమంది మరణించడం, కొంతమంది అనారోగ్యం పాలై హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. దీనిపై అనేక రకాలైనటువంటి వార్తా కథనాలు వచ్చినప్పటికీ కూడా నేటి వరకు ఆ ఆశ్రమం ఉన్న గ్రామ పరిధిలో ఉన్న అధికారులపై చర్య తీసుకున్న దాఖలాలు లేవు. అసలు అక్కడ ఆశ్రమం ఉన్నప్పుడు ఆ ఆశ్రమం బాగుందా లేదా, ఆశ్రమానికి పెట్టుకోవడానికి పర్మిషన్ తీసుకున్నారా లేదా, ఆశ్రమంలో వసతులు ఉన్నాయా లేదా అని చూడవలసిన బాధ్యత గల అధికారులు ఈ యొక్క విద్యార్థుల మరణం జరిగే వరకు ఏం చేస్తున్నారు? మరి వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా బాధ్యత రాహిత్యంగా ఉండడం వల్లే ఈ నేరం జరిగింది. అటువంటప్పుడు మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఆ అధికారులపై చర్యలు తీసుకోలేదు? భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ముందుగా అక్కడ తమ బాధ్యతని మరిచిన అధికారులపై చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు మరెక్కడా జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.